వృకాసురుడు chandhamama kathalu. పూర్వము వృకాసురుడనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వృకము అంటే తోడేలు. అది సాధు జంతువులు మృంగేసే క్రూరమృగం. వృకాసురుడు కూడా తోడేలుకు మళ్ళీ లోకంలో ఉండే సాధుజనులను పీడించి హడలు కొడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు వాడికి దుర్బుద్ధి పుట్టింది. చచ్చు మనుషుల్ని, చచ్చు దేవతల్ని బాధపెడితే ఏముంది? నేను ఏడిపించదలుచుకుంటే మహాదేవుడని పిలిపించుకుని గొప్పగా తిరిగే ఆ శివుణ్ణి ఏడిపించాలి అనుకున్నాడు. అదే సమయానికి నారద మహర్షి ఆ దారిని వచ్చాడు. వృకాసురుడు ఆ మహర్షికి నమస్కరించి, స్వామి, నాకు పరమశివుణ్ణి వశం చేసుకోవాలని ఉంది, మార్గం ఏమిటి అని అడిగాడు. నారదుడు, భగవంతుడిని వశం చేసుకోవాలని ఉంటే ఎవరికైనా ఒకటే మార్గం. అదేమిటంటే తపస్సు చేయటం. చాలా శుచివై ఉండి దీక్షతో తపస్సు చెయ్యి, శివుడు ప్రత్యక్షమై నీకు వరాలిస్తాడు అని చెప్పి తన దారిని వెళ్ళిపోయాడు. వృకాసురుడు సరేనని చెప్పి నదిలోకి వెళ్ళి స్నానం చేసి తపస్సు చేశాడు. ఎన్నాళ్లకి శివుడు ప్రత్యక్షం కాలేదు. ముక్కు మూసుకుని ఉత్తత్తు తపస్సు చేస్తే లాభం లేదని తలిచి వృకాసురుడు ఒక కొత్త పద్ధతి కనిపెట్టాడు. ఒక పెద్ద హోమగుండం తయారు చేసి తన శరీరంలోంచి మాంసఖండాలు కోసి ఆ గుండంలో వేయటం మొదలుపెట్టాడు. అయినా శివుడు ప్రత్యక్షం కాలేదు. తన శరీరంలో మాంసం అంతా కోసి గుండంలో వేసినా శివుడు ప్రత్యక్షం కాకపోవడం చూసి వృకాసురుడికి ఇంకా పట్టుదల ఎక్కువై ఒక సాహసం చేయబోయాడు. ఏమిటంటే తన తలనే నరుక్కుని హోమం చెయ్యాలని. అందుకు సిద్ధపడ్డాడు కూడా. ఇదంతా కనిపెడుతున్న శివుడు ఇక ఆలస్యం చేయలేదు. తక్షణం ప్రత్యక్షమై, వృకాసురా, నీ సాహసానికి మెచ్చుకున్నాను, లేవయ్యా ఇంకా. అయ్యో పాపం, శరీరంలో ఉన్న మాంసమంతా కోసి హోమం చేసేశావా? నేను అనవసరంగా ఆలస్యం చేశాను. అయితే నేనులే వచ్చానుగా, ఇప్పుడు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. ఏ వరం కోరుకోవాలో వృకాసురుడు మొదటే ఆలోచించుకున్నాడు. స్వామి, మీరు నాకు దర్శనం ఇవ్వటమే చాలు, నాకు వరాలెందుకు? అయినా మీరు కోరుకోమన్నారు కనుక కోరుకుంటున్నాను. చూడండి, నా చెయ్యి తీసుకెళ్ళి ఎవడి నెత్తి మీద పెడతానో వాడి తల 1000 చెక్కలై వాడు చచ్చిపోయేటట్లుగా నాకు వరం అనుగ్రహించండి అన్నాడు. వాడి కోరిక వినేటప్పటికీ శివునికి ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి, వెర్రివాడు ఇంత శ్రమపడి తపస్సు చేసి చివరికి నేను ప్రత్యక్షమై వరం కోరుకోమంటే ఇలాంటి వరం అడిగాడేమిటి అనుకున్నాడు శివుడు. ఉండబట్టలేక, ఇదేమిటో ఇలా కోరేవు అని కూడా అడిగి చూశాడు. అందుకు వృకాసురుడు, వరం అడగమన్నారు కనుక అడిగాను, ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వలేనని చెప్పి పోరాదా అన్నాడు. నేను వరం ఇవ్వలేకపోవటం ఏమిటి, ఇచ్చాను, పుచ్చుకో, నీ కర్మం ఎలా ఉంటే అలా అవుతుంది అని చెప్పి శివుడు వాడు కోరిన వరం ఇచ్చేసి వెళ్ళిపోబోయాడు.
తక్షణమే వృకాసురుడు వెకిలినవ్వు నవ్వుతో, ఏమయ్యో ఈ మహాదేవా, ఆగు! ఈ వరం నీ కర్మం కాలే ఇచ్చావు. నిన్ను ఏడిపించడానికే ఈ వరం కోరుకున్నాను. ఆగు, నా చెయ్యి మొదట నీ నెత్తి మీద పెట్టి ఈ వర ప్రభావం ఎలాంటిదో పరీక్ష చేస్తాను అంటూ శివుడి మీదకి దుమికాడు. ఇది చూసి శివుడు హడలిపోయాడు. ఆయన చటుక్కుని తప్పించుకున్నాడు. కానీ లేకపోతే వృకాసురుడి చెయ్యి ఆయన తల మీద పడి నాశనమైపోవలసిన వాడే. ఎంత కృతజ్ఞుడు అనుకుంటూ శివుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. వృకాసురుడు శివుడి వంట పడ్డాడు. మాంసపు కండలన్నీ కోసి ఇచ్చేయడం వల్ల, ఉపవాసాలు చేసి శుష్కించి ఉండడం వల్ల కొంత నీరసంగా ఉన్నాడు. కానీ లేకపోతే వృకాసురుడు శివుణ్ణి అందుకోగలిగిన వాడే. ముందు శివుడు, వెనక వృకాసురుడు పరిగెత్తిపోతూ ఉండడం ఆకాశం మీద నుంచి విష్ణులోకానికి వెళ్తున్న నారద మహర్షి చూశాడు. ఆయన తన దివ్యదృష్టి వల్ల జరిగిన సంగతంతా తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. వీడికి తపస్సు చేయవలసిందని ఆలోచన చెప్పింది నేనే కదా, కానీ ఈ దుర్మార్గుడు తపస్సు ఇందుకోసం చేశాడన్నమాట. మంచివాళ్లు పరోపకారం కోసం తమ శక్తులు వినియోగిస్తే దుర్మార్గులు తమ శక్తుల్ని ఇలా దుర్వినియోగం చేస్తారు అనుకుంటూ నారదుడు ఆపదలో ఉన్న ఆ పరమశివుణ్ణి ఏదో విధంగా రక్షించాలనుకున్నాడు. పరమశివుణ్ణి రక్షించాలంటే మహావిష్ణువే ఏదో ఉపాయం చూపాలనుకుని నారదుడు తక్షణం వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తితో సంగతంతా చెప్పేశాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న సమయం అది. అయితేనేం నారదుడు ఆ సంగతి చెప్పడంతోనే చటుక్కున లేచాడు. ఏమంటే తన తోటివాడు శివుడు, త్రిమూర్తుల్లోనూ ఒకడు. బ్రహ్మదేవుని చేత సృష్టించబడ్డ ఈ లోకాలన్నీ విష్ణుమూర్తి కాపాడుతాడు. ఈ లోకాల పని అయిపోయాక శివుడు వాటిని ఇంక పనికిరావు అని నాశనం చేస్తాడు. ప్రళయకాలంలో లోకాల్ని ఇలా నాశనం చేయవలసిన శివుడే ఇప్పుడు తలవని తలంపుగా ఒక కృతజ్ఞుడి చేతిలో నాశనమైపోతే ఎలాగా? విష్ణుమూర్తి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయలుదేరాడు. ఒక పొట్టు బడుగు వేషం వేసుకుని వృకాసురుడు శివుణ్ణి వెతుక్కుంటూ వెడుతూ ఉన్న చోటికి వచ్చాడు. ఆ కపట బ్రహ్మచారిని వృకాసురుడు చూసి ఆగి, ఏమబ్బాయ్, నీకు శివుడు ఎక్కడైనా కనబడ్డాడా? పిరికిపంద, ప్రాణాలు అరిచేతిలో పట్టుకు పారిపోతున్నాడు అన్నాడు. అందుకు ఆ బ్రహ్మచారి, శివుడా కనబడ్డాడు, ఆ కొండమాటున ఎదురయ్యాడు. ఎందుకయ్యా ఎవరో తరుముకొచ్చినట్లు పరిగెత్తుతున్నావు అని అడిగాను కూడాను. అందుకైన, నా భక్తుడు వృక్షుడు నన్ను ముట్టుకుంటానని తరుముకొస్తున్నాడు. కాస్త ముట్టుకుంటానంటే నాకేం పోయింది కనుక ముట్టుకొనిచ్చేవాణ్ణే. కానీ వాడి ఒళ్ళంతా మాంసపు కండలు కోసేసిన పుళ్లతోటి కంపు కొడుతూ అసహ్యంగా ఉంది. ఆవలాన్ని ముట్టుకుంటానని పట్టుపట్టకపోతే దగ్గరగా నది ఉంది కదా, ఆ నదిలోకెళ్ళి శుభ్రంగా ఒళ్ళంతా ఒక మాటు కడిగేసుకుని స్నానం చేసి శుచిగా రాకూడదు? అలా వచ్చి ముట్టుకుంటానంటే నేను మాత్రం వద్దంటానా అన్నాడు.
అవును, కాని నీకు ఈ మాత్రం తోచింది కాదేమిటోయ్? ఎంత లేదన్నా దేవుడాయరు కదా శివుడు, అతన్ని స్నానం చేయకుండా ముట్టుకుంటారటోయ్ అన్నాడు బ్రహ్మచారి. వృకాసురుడికి ఆ మాట వినేటప్పటికీ తాను నీళ్లు పోసుకోకుండా శివుణ్ణి ముట్టుకుంటాననటం పొరపాటే అనిపించింది. ఇదేమిటి, శాస్త్రాలు వేదాలు చదివిన నాకు ఈ మాత్రం తోచింది కాదేమిటి? ఏటికి వెళ్ళి స్నానం చేసి సంధ్య వార్చి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి శుచినై వస్తాను. అప్పుడు శివుడు తనంత తానే వచ్చి ముట్టుకోవోయ్ అంటాడు. గోళ్లతో తీరిపోయేదానికి గొడ్డలు తేవడం ఎందుకు అని ఆలోచించి నదికి వెళ్ళి కంఠంలోతు వరకు దిగి మునగటానికి ముందు జుట్టు ముడి విప్పుకుందామని చెయ్యి తలపైకి పోనిచ్చాడు. ఇంకేముంది, శివుడా దుర్మార్గుడికి ఇచ్చిన వరం ఇట్టే పనిచేసేసింది. తక్షణం వృకాసురుడి తల 1000 చెక్కలై వాడు నాశనమైపోయాడు. తాను చేసిన ఉపాయం ఫలించినందుకు విష్ణుమూర్తి సంతోషించి ఈ సంగతులేమీ తెలియక ఇంకా పరిగెడుతూ ఉన్న పరమశివుణ్ణి కలుసుకుని, ఆగవయ్యా, ఇంక పర్వాలేదు అని జరిగిందంతా చెప్పాడు. శివుడంతా విని, రక్షించావు బాబు, నన్నే కాదు లోకాలన్నింటినీ రక్షించావు. లేకపోతే ఈ దుర్మార్గుడు కనబడ్డవాడినల్లా నాశనం చేసేవాడే అన్నాడు. అందుకు విష్ణువు, నిజమే, కనుకనే నువ్వు దుర్మార్గులకు అలాంటి వరాలు వీలైనంత వరకు ఇవ్వకుండా ఉండాలి అని చెప్పి శివుణ్ణి కైలాసానికి పంపేసి తాను వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.